జగన్మోహన్ రెడ్డి ఎంతో గొప్పగా మొన్నటి వరకు సిద్ధం సిద్ధం అంటూ సభలు ఏర్పాటు చేశారు, బ్యానర్లు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి బ్యానర్లు ఏర్పాటు చేశారు. ఆయన దేనికి సిద్ధమయ్యాడు అనుకోవచ్చు అంటారు?
ఆయన దేనికి సిద్ధం అంటే ఇక్కడున్న ప్రజలందరినీ సర్వనాశనం చేయడానికి సిద్ధం. మైనార్టీలకి ఏమైతే ఇస్తానన్నాడో ఏమైనా ఇచ్చాడా? ఇప్పటి వరకు మైనార్టీలు జరుగుతున్న ఎంత అన్యాయం చెప్పాలి అంటే మీ టీవీలో గంటల గంటలు చర్చించి చెప్పచ్చు. ఇవాళ విదేశీ విద్య ఇచ్చాడా, లేకపోతే రంజాన్ తోఫా ఇచ్చాడా, లేకపోతే దుల్హన్ పథకం ఇచ్చాడా, లేదంటే మన ఈరోజు మైనార్టీల కోసం నేను బతుకుతున్నాను, నా మైనార్టీలు అసలు నీకు హక్కు ఉందా నేను అడుగుతా ఉన్నా మైనార్టీలకి. అలాగే బీసీలు ఉన్నారు, మరి బీసీలకి నువ్వు ఏం చేసావు? బీసీలకు ఉన్నటువంటి ఇంత ముందు ఉన్నటువంటి బడ్జెట్ని తీసేసావు, ఎందుకు తీసేసావు? బీసీలు ఒక వాళ్ళ చేతి వృత్తులన్నింటినీ కూడా సర్వనాశనం చేసావు. మరి మరి నువ్వు దేనికి సిద్ధం? నువ్వు వాటిని పాడు చేయటాక, వాళ్ళకి బీసీలకు ఉన్నటువంటి చేసేటువంటి కుల వృత్తులను నాశనం చేయటాక, లేదంటే నీ యొక్క అహంకారాన్ని చూపించుకుంటానుక మాకేం అర్థం కాల. అలాగే ఎస్సీలు ఉన్నారు, ఎస్సీలు ఉంటే మరి ఆ రోజు ఆనాడు చంద్రబాబు నాయుడు ఎస్సీలు అంటే అంబేద్కర్ యొక్క వారు అందరూ కూడా అంబేద్కర్ అంటే చాలా ప్రేమతో మర్యాదగా ఉంటారు కాబట్టి ఆయనకి అంబేద్కర్ అనే పథకం అని చెప్పి పెడితే నువ్వు ఇన్ని సొంతానికి జగన్ పథకం అని పెట్టుకుంటావా? ఇది ఎంత అన్యాయం, ఎంత అహంకారం! నువ్వు చేసేటువంటి నీ అహంకారానికి ఇవి హద్దులు లేకుండా పోయినాయి. నువ్వు మళ్ళీ చెప్తావు పే పేదలకి పెద్దలకి ఇద్దామని. ఎక్కడా పేదలు? నువ్వు పెద్ద ముసుగులో ఉన్నటువంటి పెద్ద మన అరాచక శక్తి, ఒక పెద్ద బూర్జువా లాంటి వాడివి. ఈ బూర్జువా ముసుగులో ఉండి ఇలాంటి వాళ్ళ బీసీలందరూ కూడా నాశనం చేసావు. అలాగే ఎస్సీలు, ఎస్సీ సోదరులందరూ కూడా వాళ్ళ సర్వనాశనం చేసి నా ఎస్సీలు అంటావా? నీకు అసలు ప్రాథమిక హక్కు ఉందా అని అడుగుతా ఉన్నా. వాళ్ళు సర్వనాశనం, ఎస్సీలు మొత్తాన్ని కూడా నాశనం చేసావు. ఇవాళ ఆనాడు చంద్రబాబు నాయుడు స్వయంగా అభివృద్ధి చెందాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఎస్సీలకి సపరేట్గా ఇన్నోవా కార్లు, అలాగే వాళ్ళకి ఎన్నో మరి ఎన్నో ఆటోలు కూడా ఇవ్వటం జరిగింది. అలా ఇచ్చి వాళ్ళు స్వయంగా అభివృద్ధి చెందాలనేటువంటి భావంతో ఆయన ఏర్పాటు చేసి మరి సంపద ఎలా సృష్టించాలనే దానికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా ఇచ్చారు. మరి అవన్నీ నువ్వు రద్దు చేసావు. అలాగే వాళ్ళు చూస్తూ ఉన్నావు, ఓసీలు అన్నావు, ఓసీలకి మా కమ్మవారికి కమ్మ కార్పొరేషన్ అన్నావు, ఏమి ఇచ్చావు కమ్మవారికి? అలాగే వైశ్య వైశ్యాస్కి కార్పొరేషన్ అన్నావు, వాళ్ళకి ఏమి ఇచ్చావు చెప్పండి? బ్రాహ్మణ కార్పొరేషన్ అన్నావు, బ్రాహ్మణ కార్పొరేషన్ ఏమి ఇచ్చావు? మరి అదే బ్రాహ్మణ కార్పొరేషన్లో మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో పథకాలను కల్పించారు. వాళ్ళందరినీ కూడా ఒక చట్టబద్ధత చేసి మరి దేవాలయాల్లో కూడా ఆయనకి వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించాడు. నువ్వు దేనికి సిద్ధం? అలాగే ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఇవాళ నువ్వు అలాగే మహిళలందరికీ కూడా నేను అక్క చెల్లి అని ఊరికి డబ్బాలు కొడతావు. ఏ ఏ అక్కకి ఏ చెల్లికి ఏ న్యాయం చేసావు? ఇవాళ నీ సొంత అక్కకి నీ నీ చెల్లికి ఏం న్యాయం చేసావు? అలాగే సొంత బాబాయికి ఏం చేసావు? బాబాయిని ఎందుకు చంపావు? ఆయన చంపాల్సిన ఆవశ్యకత ఏమొచ్చింది? నువ్వు చెప్పాల్సిన బాధ్యత ఉంది. నువ్వు చంపలేకపోతే మా చంపినటువంటి వారు ఎందుకు నువ్వు కాపలా కాస్తున్నావు? వాళ్ళు ఎందుకు ఇది చేస్తున్నావు? మరి వాళ్ళ సునీత మేడం గారు చెప్తా ఉంది, డాక్టర్ గారు. ఆమె అంత చదువుకున్న వ్యక్తి, నీ మీద చెప్పాల్సిన అవసరం లేదు. ఒకే కుటుంబంలో బతికినటువంటి వారు మీరంతా కూడా. మరి అలాంటి వ్యక్తి వాళ్ళ బయటకు వచ్చి తను ఏడుస్తుంది, ఏడుస్తూ మరి టీవీ ముందు చెప్పాల్సిన ఆవశ్యకత ఎందుకు వచ్చింది? మరి నువ్వు నా చెల్లెళ్ళు నా అక్కలు అంటావు, నీ సొంత వాళ్ళకి ఏం చేయలేనట్టు వాడి వాడివి నువ్వు మరి ప్రజలకు చేస్తావా? దేనికి సిద్ధం? ఇలాంటి సిద్ధం అని చెప్పేసి ఊరికే ప్రజల్ని మోసం చేసేదానికి ఉన్నావు తప్ప ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ ప్రజలకి, ఏ సామాజికానికి, ఏ సమాజానికి కూడా, ఏ కులానికి కానీ, ఏ మతానికి కానీ ఎవరికి నువ్వేం చేయలేనటువంటి పరిస్థితి. అసమర్థ ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడంటే నువ్వేనని చెప్పేసి రుజువు చేసుకుంటాకే ఇవాళ మేమంతా కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే నేను చూసా, మొట్టమొదటి నువ్వు రాంగానే చేసింది ఏంది అంటే ఇవాళ ప్రజావేదిక పాడుకొట్టావు. అట్లాగే ఎంతోమంది జీవితాల్ని సర్వనాశనం చేసావు. ఎంతోమంది ముస్లిం మహిళల్ని, మరి ఎక్కడైనా ప్రపంచంలో ఉందా ఒక అమ్మాయి బాగా చదివితే ఇంకా బాగా చదవాలని ప్రోత్సహించేటువంటి ఈ యొక్క భారతదేశంలో పుట్టి నాక మా మా కులం కంటే ఇంకో కులం ముస్లిం అమ్మాయి ఫస్ట్ క్లాస్ వస్తే మేము ఊరుకుంటామా నువ్వు అని చెప్పి ఇచ్చేసి ఆ అమ్మాయిని చంపేట చంపేసేదాకా కూడా నిద్రపోయే పరిస్థితి. అలాంటి మీరు మాకు న్యాయం చేస్తారా? రాబోయే కాలంలో చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి ఎవ్వరు కూడా నిన్ను చూసి కానీ నీ క్యాండిడేట్ని చూసి కానీ ఒక్కడు కూడా ఓటు వేయరు, వేయరు, వేయరు. వేశారంటే వాళ్ళ ఎంత తెలివి తక్కువతనమో ఒకసారి వాళ్ళకు కూడా నేను చెప్తా ఉన్నా, ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఇది ఈ దేశం, ఈ రాష్ట్రం ప్రపంచంలోనే గొప్ప మరి అన్నపూర్ణ అనేటువంటి ఈ రాష్ట్రాన్ని మన చేతులారా నాశనం చేసుకోవద్దు. మీ అందరికీ కూడా రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తూ ఉన్నా. ఇది రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ని మనం తెచ్చుకోవాలని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
అంటే ఇక్కడ ఇక్కడ ఒక విషయం అండి, ముఖ్యంగా మైనార్టీలు అంటేనే మైనార్టీలు అంటేనే బీజేపీకి మోడీకి వ్యతిరేకం అంటున్నారు. మరి కొంతకాలంగా గమనిస్తే, గడిచిన నాలుగు రోజులుగా గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలను అవమానించారు, వాళ్ళకున్న రిజర్వేషన్లు తీసేస్తారు అంటూ గొప్పగా వైసీపీ పార్టీ, అలాగే కొన్ని కొన్ని వాళ్ళ నీలి మీడియాలు, కొన్ని కూలీ మీడియాలు అని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేస్తున్నారో వాటిల్లో జరుగుతున్న ప్రచారం ఎలా చూడాలంటారు దీన్ని? అసలుకి ముఖ్యంగా మైనార్టీలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీని దూరం అయ్యారు అనేది ప్రధానమైన అస్త్రంగా వైసీపీ వాళ్ళు వాడుతున్నారు, అది వాస్తవమేనా?
మీకు ఒక మంచి క్వశ్చన్ వేశారు. ఇది చాలామందిలో ఉన్నటువంటి ఒక కేవలము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం చెప్తున్నటువంటి మాటలే. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, ఎవరైతే మా మైనార్టీలు టీడీపీ పార్టీ దూరంగా ఉన్నారో చెప్పారో వాళ్ళందరికీ కూడా ఆత్మ ఆత్మవిమర్శ చేసుకోమని చెప్తున్నా. ఏమనంటే నిన్నటిదాకా ఈ జగన్మోహన్ రెడ్డి అనే అతను చంద్ర మరి బీజేపీ యొక్క వారి కాళ్ళు పట్టుకొని లోపల కాళ్ళు పట్టుకున్న వ్యక్తి మనం చూసాం. అలాగే తిరుపతి వచ్చినటువంటి మోడీ గారిని ఎయిర్పోర్ట్లో వంగి నమస్కారం పెడితే ఆయన సిగ్గేసి ఒక ముఖ్యమంత్రి నా కాళ్ళు పట్టుకున్నాడు ఏంటి అబ్బా పట్టుకుంటున్నాడు అని చెప్పి ఆయన పైకి లేపడం జరిగింది. ఇవాళ యావత్ ప్రపంచం మొత్తం కూడా చూశారు. నువ్వు ముసుగులో బీజేపీతో కలిసినటువంటి వ్యక్తివి, అలాంటి వ్యక్తి నువ్వు మాట్లాడేటువంటి హక్కు లేదు. మీరు ఒక ఎవరైతే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, ఇప్పుడు బీజేపీ వస్తే ఇక్కడ ఏదో రిజర్వేషన్ పోద్దని అవన్నీ ఉత్తమాటలు. అసలు రిజర్వేషన్ మనకు ఉందా? కోర్టులో ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి చెప్తా ఉన్నా, సుప్రీంకోర్టులో ఉంది అది. ఇంకా దాన్ని ఇప్పటి వరకు దాన్ని లేకుండా చేసినటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఈ మనకి సుప్రీంకోర్టు మంచి మంచి లాయర్ సొంత సొంతానికైతే కోట్లు ఖర్చు పెట్టి లాయర్ని పెడతాడు, కానీ మైనార్టీ సోదరుల కోసం ఐదు సంవత్సరాల్లో సరైన లాయర్ని పెట్టలేదు. ఇంతవరకు ఆ కోర్టులో మరి ముస్లింల యొక్క రిజర్వేషన్ని రాకుండా చేసేటువంటి వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి మైనార్టీ సోదరులు చెప్తా ఉన్నా, ఇవాళ మన అందరికీ ముస్లింలకు రక్షణ జరగాలి అంటే ఇవాళ బాబు గారితో పాటు టీడీపీ పార్టీలో ఉండాలా. బాబు గారు ఒకటే చెప్తా ఉన్నారు, ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను హామీ ఉంటానని చెప్పారు. నిన్న కాక మొన్న కొత్తగా వచ్చినటువంటి మరి ఈ యొక్క ఎంపీ గారు అయినటువంటి చంద్రశేఖర్ గారు కూడా ఒక మాట చెప్పారు నిన్న మీటింగ్లో కూడా, మైనార్టీలకి ఏదైనా అన్యాయం జరిగితే అవసరమైతే నేను పార్లమెంట్లో నా యొక్క సభ్యత్వాన్ని కూడా రద్దు చేసుకుని వస్తాను, మీకు మైనార్టీలకు అండగా ఉంటానని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా అంతకంటే చెప్పేటువంటి అవసరం లేదు. ఇది కేవలం రాజకీయ లబ్ధి పొందే వాళ్ళు మాత్రమే చేసేటువంటి మోసం. కాబట్టి మీరు ఇంత గతంలో కూడా మనం చూసాం, ఇంతకుముందు కూడా ఐదు సంవత్సరాలు మరి మనం పరిపాలన చేసాం. ఎవరు వాజ్పేయి గారు ఉన్నప్పుడు చేసాం, ఈ యొక్క మోడీ గారు ఉన్నప్పుడు చూసాం. ఎప్పుడైనా వాజ్పేయి గారి టైంలో ఒక్క ఒక్క ముస్లిం సోదరుడి పైన చిన్న కేసు కానీ చిన్న ఏదైనా బీజేపీ వారు మన పైన చేశారు, దాడి చేయరు. కాబట్టి ఇవన్నీ కూడా బూటకు మాటలు. వాళ్ళ ఎవరైనా ఏ మతంలో నుంచి ఇంకో మతం వాడిని విమర్శిస్తే ఎవరైనా తప్పే. ఇస్లాం ఏం చెబుతుంది మీకు? ఇస్లాం ఒకటే చెప్తా ఉంది, పర పరమతాన్ని పర పరమతాన్ని జోలికి వెళ్ళవద్దు అని చెప్పి ఇస్లాంలో ఖురాన్లో చెప్తా ఉంది. అది ఒక్కసారి జ్ఞప్తి తెచ్చుకోవాలా. మీరందరూ కూడా ఇలాంటి కావాలని మాట్లాడేటువంటి వైఎస్ఆర్ పార్టీలో ఉండే తెలివి తక్కువ దద్దమ్మలు కొంతమంది ఉన్నారు, చదువు లేనటువంటి వాళ్ళు. ఇవాళ చదువుకున్న మేధావులు అందరూ కూడా చెప్తా ఉన్నారు, ఇవాళ జెండాలు వేరు, పార్టీ రేపు ఎన్డీఏ అనేది ఒకటి, ఎన్డీఏ కూటమిలో ఉన్నాం మనం, బీజేపీ పార్టీలో కలవలా. ఒక్కసారి దీనికి మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ ఎన్డీఏలో ఉన్నాం కాబట్టి ఎన్డీఏ యొక్క తీసుకునేటువంటి నిర్ణయాల్లో మనం మాట్లాడతాం. కాబట్టి అవన్నీ కూడా ఎవరైతే చెప్తున్నారో మైనార్టీ సోదరులకు రిజర్వేషన్ లేకుండా ఉంటుందని చెప్పే మాట కట్టి అబద్ధము. అది కేవలం రాజకీయ లబ్ధి పొందడం కోసం చెప్తున్నారు. కాబట్టి ముస్లిం సోదరులందరూ కూడా ఆలోచించండి. ముస్లిం సోదరులారా, చంద్రబాబు నాయుడు ఒక మహోన్నతమైనటువంటి పెద్ద లీడరు. ఆయన ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచించే అడుగు ముందుకేస్తాడు. ఇంతకాలం ఎందుకున్నాడు మీరు ఒకసారి ఆలోచించండి. ఎన్నో ఆలోచించాడు. నేను ముస్లింలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఇవాళ చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా మీకు ఏదైనా డౌట్ ఉంటే నాలాంటి వాడికి ఫోన్ చేయండి, లేదంటే మన మండల ప్రెసిడెంట్, మన సెక్రటరీ ప్రెసిడెంట్, మన మండల చైర్మన్ గారు అంటే మరి మరి మీ అందరూ తెలుసు, షరీఫ్ గారు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా మీరు అడగండి. నీకు మీరు ఏ పైన రేపొద్దున ఏమైనా జరిగితే మమ్మల్ని గొంతు కొయ్యండి, కానీ ఇలాంటి వారి మాటలు మాత్రం నమ్మద్దని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.